అందరికీ నమస్తే, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మెయిన్గా మనం ఏం డిస్కస్ చేద్దామంటే kisan kraft reaper ఉంది కదా, దాని యొక్క డీటెయిల్స్ పూర్తిగా అయితే తెలుసుకుందాము. దాని ప్రైస్ ఎంత ఉంది, ఇది ఎక్కడ దొరుకుతుంది, దీంతో ఏమేమి కట్ చేయవచ్చు, దాని పూర్తి స్పెసిఫికేషన్స్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇది ఎక్కడ అవైలబుల్గా ఉందో కూడా చెప్తాను. ఇన్ కేసు ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే కూడా మనకి ప్రొవైడ్ చేసే వాళ్ళ యొక్క డీటెయిల్స్, వాళ్ళ యొక్క address, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను ఈ వీడియోలో అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని కాంటాక్ట్ అయ్యి అయితే మీరు తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఆ కట్ చేసే వీడియోలతో పాటు మీకు దీని యొక్క పూర్తి డీటెయిల్స్ అయితే నేను వివరిస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you.
మెయిన్గా ఈ యొక్క reaper యొక్క స్పెసిఫికేషన్స్ మెయిన్వి చూద్దాము. స్పీడ్ వచ్చేసరికి 3600 RPM ఉంటుంది. ఇంజిన్ 4 స్ట్రోక్ది. ఫ్యూల్ వచ్చేసరికి పెట్రోల్తో అయితే ఇది రన్ అవుతుంది అనమాట. ఫ్యూల్ కన్జంప్షను ఒక గంటకు వచ్చేసరికి 700 ml అయితే ఇది తాగుతుంది అనమాట. ఇంకా ఒక్క హెక్టార్ని 5 గంటలు అయితే కోస్తుంది. టర్నింగ్ ఎక్కువ ఉందనుకోండి, టర్నింగ్స్ పొలంలో కొంచెం ఎక్కువ టైం పడుతుంది. సాఫీగా ఉంటే పొలం అయితే తొందరగా అయితే కట్ చేస్తుంది అనమాట. ఇదనమాట. ఈ రిప్పర్తో మనం ఏమేమి కట్ చేయొచ్చు అయితే ఒకసారి చూద్దాం. ప్యాడీ అయితే కట్ చేయొచ్చు, ఇంకా గ్రీన్ గ్రాము అంటే పెసలు, బ్లాక్ గ్రాము అంటే శనగలు, ఇంకా సోయాబీన్ కట్ చేయొచ్చు, ఇంకా బజారా, మళ్ళీ మామూలు ప్యాడీ గడ్డి అవి కూడా కట్ చేయొచ్చు. ఇవి అయితే కట్ చేసే వీడియోలు మనం ప్రొవైడ్ చేసే వాళ్ళు ఎవరంటే ప్రసాద్ గారు అయితే ఇది ప్రొవైడ్ చేస్తామన్నారు. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ప్యాడీ అయితే కట్ చేస్తున్నారు. ఇక వాళ్ళ address Piduguralla, Guntur district అయితే ఉంది. వీళ్ళు కాస్ట్ ఎంత చెప్తున్నారంటే 1,25,000 అయితే చెప్తున్నారు. మీ ప్రాంతం వద్దకే వచ్చి వీళ్ళైతే సర్వీస్ కూడా ఇస్తామని చెప్తున్నారు. ఎంత దూరం అయినా వీళ్ళు వస్తారు. 1,25,000. ఇంకొంచెం మీకు ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అనుకుంటే మటుకి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పడుతుంది. డైరెక్ట్గా వీళ్ళ దగ్గరకు వచ్చి తీసుకెళ్తే మటుకి 1,25,000 మాత్రమే. మీకు కొంచెం ట్రాన్స్పోర్ట్ మీ దగ్గరికి వచ్చి డెమో చూపించి కావాలంటే ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే తీసుకుంటారు. ఇదైతే నువ్వులు కటింగ్ అనమాట. మీరు చూస్తున్నట్లయితే నువ్వులు కూడా కట్ చేసిద్ది ఇది ప్యాడీతో పాటు నువ్వులు కటింగ్ అనమాట. మీరు ఎక్కడున్నా కానీ మనకి ప్రసాద్ గారు ఏం మాట ఇచ్చారంటే మీ దగ్గరికే వచ్చి డెమో కూడా చూపిస్తారనమాట ఈ రిప్పర్తో అనమాట. ఎలా కట్ చేయాలి, ఇన్స్టాల్మెంట్ కూడా ఆయనే చేస్తానన్నారు. అండ్ రిపేర్స్ వచ్చినా కానీ మనకి వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. address వచ్చేసరికి గుంటూరు జిల్లా ఉంది కదా, దాని పక్కన పిడుగురాళ్ళు అనమాట. అతని నెంబర్ కూడా ఇక్కడ మీకు ప్రొవైడ్ చేశాను. ఇప్పుడు వీడియోలో కనపడుతుంది జొన్నలు అనమాట. ఈ జొన్న కటింగ్ వీడియో కూడా మీరు చూడొచ్చు. జొన్న కూడా బాగానే ఉంది, హైట్గా ఉన్నా కానీ బాగానే కట్ చేసి పక్కకి బాగా పుష్ చేస్తుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అయితే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1,25,000. మీరు వచ్చి తీసుకెళ్తే మీకు ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ట్రాన్స్పోర్ట్ ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళే మీకు వచ్చి డెమో చూపెడతారు. ఇంకా వాళ్ళే ఏదైనా ప్రాబ్లం వచ్చినా వాళ్ళే సర్వీస్ అయితే చేస్తారనమాట. మీ వద్దకే వచ్చి అయితే వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసి డెమో కూడా ఇస్తారు. అది మనకి ప్లస్ పాయింట్ అనమాట. మీరు చూస్తున్నట్లయితే ఇది కటింగ్ కూడా బాగుంది. ఇంకా ఇది ఎఫిషియన్సీ అనేది ఎక్కువ, 6 వరకు ఉంటుంది దీని హార్స్ పవర్, అందువల్ల ఎఫిషియన్సీ ఎక్కువ. డైరీ ఫార్మ్స్ కూడా ఇదైతే యూజ్ అవుతుంది. ఇదనమాట ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి అయితే ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching this video. Thank you.